క్రైస్తలాడ్ ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇస్సాకు యాకోబును పిలిపించి నీవు కానాను కుమార్తెలలో ఎవతిని వివాహము చేసుకునకూడదు నీవు లేచి పద్ధనారాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతుయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాభాను కుమార్తెలలో ఒక దానిని వివాహము చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహామునికిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకునున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునుకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతన్ని దీవించి యాకోబును పంపివేశను అతడు పద్దనారాములోనున్న సిరియావాడకు బెత్తుయేలు కుమారుడును యాకోబు యేసావులో తల్లియగు రిప్కా సహోదరుడునైనా లాభాను నొద్దకు వెళ్ళెను ఇస్సాకు యాకోబును దీవించి పద్ధనారాములో పెండి చేసుకుని వచ్చుటకై అతని అక్కడికి పంపిననియు అతని దీవించినప్పుడు నీవు కానాను దేశపు కుమార్తెలలో ఎవరిని పెండ్లి చేసుకునవద్దని అతనికి ఆజ్ఞాపించననియు యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్ధనారామునకు వెళ్లిపోయిననియు యేసావు తెలుసుకొనినప్పుడు ఇదిగాక కానాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్రాండ్రు కారని యేసావునకు తెలిసినప్పుడు యేసావు ఇష్మాయిలు నద్దకు వెళ్ళి తనకున్న భార్యలుగాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయిలు కుమార్తెయు నెబాయతు సహోదరుయునైన మహాలతును కూడా పెండ్లి చేసుకునేను యాకోబు బైర్షబా నుంచి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దుగుంకినందున అక్కడ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను అప్పుడతుడు ఒక కలగనెను అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను దాని కొన ఆకాశమునంటెను దానిమీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి మరియు యహోవా దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడైన యహోవాను నీవు పండుకొనియున్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను నీ సంతానము భూమి మీద లెక్కకు రేణువుల వలెనగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయిండి నీవు వెళ్లి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యహోవా ఈ స్థలమందున్నాడు ఇది నాకు తెలియకపోయననుకుని భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమైగానే వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకునెను తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను మరియు అతడు ఆ స్థలమునకు బేదేళ్లను పేరు పెట్టెను అయితే మొదట ఆ ఊరి పేరు లూజు అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళిచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యహోవా నాకు దేవుడై ఉండును మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును మరియు నీవు నాకిచ్చు యావత్తులో వంతు నిశ్చయముగా నీకు చెల్లించేదనని మొక్కుకొనెను మే గాడ్ బ్లెస్ యు